నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈత చెట్టుకో తాటి చెట్టుకో కళ్ళు రావడం సహజం. కానీ వేప చెట్టుకు కళ్ళు దారలు దారలుగా కారడం మీరెక్కడైనా చూసారా? మహబూబాబాద్ పట్టణంలో ఈ అద్భుతం జరిగింది. ఎక్కడా కనబడని వింత కాబట్టే జనం కూడా దీన్ని చూసేందుకు తండోప తండాలుగా తరలివస్తున్నారు. చెట్టు పై భాగాన ఉన్నట్టుండి రంధ్రం పడి 3 రోజులుగా కళ్ళు దారలా కారుతోంది. ఇది తెలిసి ప్రజలంతా ఆసక్తిగా చూస్తున్నారు.
వీడియో అట్లా కాదు, ఒకసారి చూడండి, ఇట్లా వీడియో తీస్తాం అంతే, ఏం లేదు. మీరు కూడా అమ్మా ఇట్లా చూడండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.